ప్రభు పేరిట అందరికీ వందనాలండి. నా పేరు ఈర్ల సురేష్. నేను ఒక సాధారణమైన క్రైస్తవుడిని, నేను ఒక పాస్టర్ని అయితే కాదు. కానీ గత పదిహేను రోజులుగా ప్రవీణ్ పగడాలన్న చనిపోయిన నాటి నుండి ఎంతో వేదన, ఎంతో బాధ, ఎంతో మనసుకు అసలు చెప్పరానంత ఇబ్బంది కలుగుతుంది. అయినా కూడా ఆ వేదన, బాధ అవన్నీ కూడా మనం ఇతరుల మీద వ్యక్తపరచడం కాదు. అసలు ఏం జరిగిందని ప్రభువునే అడగాలి, అసలు దాని గురించి న్యాయం ప్రభువే తీర్చాలి అని భారంగా ప్రార్థన చేస్తున్నప్పుడు గత పదిహేను రోజులుగా మరి ప్రవీణ్ అన్న గురించి ప్రార్థన చేస్తున్నాము. అదే రీతిగా మరి రీసెంట్గా కూడా అజయ్ బాబు అన్న కూడా అరెస్ట్ అయ్యాడు. మరి దాని గురించి కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు రీసెంట్గా ఈరోజు ఉదయకాలంలో ప్రార్థనలో దేవుడు బయలుపరిచిన విషయాలని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. దయచేసి ఈ వీడియోని ఎవరు కూడా తప్పుగా చిత్రీకరించకండి. ఎందుకంటే ఇది కేవలం క్రైస్తవ సమాజం కొరకు, క్రైస్తవ సమాజానికి మేలు కొరకు చేస్తున్న వీడియో. ఎవరిని, ఏ పాస్టర్ని కానీ, ఏ సేవకుడిని కానీ, ఏ చిన్న వాళ్ళని పెద్దవాళ్ళని ఎవరిని కూడా ఇది కించపరిచే వీడియో అయితే కాదు, వారి గురించి తప్పుగా చిత్రీకరించే వీడియో అయితే కాదు. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మరి ముఖ్యంగా ప్రవీణ్ పగడాల లాంటి ఒక మంచి దైవజనం ఈరోజు క్రైస్తవ సమాజం కోల్పోయింది అంటే దానికి గల కారణాలు ఏంటో ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. ఎవరైతే క్రైస్తవులుగా ఉండి, దైవ సేవకులుగా, పాస్టర్లుగా ఉండి అనేక చోట్ల వెళ్ళి డిబేట్లు పెడుతూ, అనేక చోట్లకి వెళ్ళి సువార్త నిమిత్తం మరి ఇతర గ్రంథాల గురించి, ఇతర దేవుళ్ళ గురించి ఎవరైతే డిబేట్లు చేస్తున్నారో, మరి ముఖ్యంగా ఆ సేవకులకు నేను విన్నవించుకోబోయేది ఒకటి, ఇక మీదట దయచేసి అటువంటి డిబేట్లకు వెళ్ళకండి. ఏ టీవీ ఛానల్ వాళ్ళు, ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, ఎటువంటి యాంకర్లు మిమ్మల్ని పిలిచినా కూడా డిబేట్ చేయకండి. నేను ఈ మాట ఎందుకోసం అంటున్నానంటే, ఇప్పుడున్న క్రైస్తవ సమాజానికి జరుగుతున్న తీరని లోటు ఏదైనా దేనివల్ల కలుగుతుందంటే సోషల్ మీడియాలో జరిగే అక్రమ వీడియోల ద్వారానే జరుగుతుంది. మీరు మాట్లాడింది ఒకటి ఉంటుంది, వాళ్ళు మళ్ళీ తరలా దాన్ని మార్పింగ్ చేసి దాన్ని వాళ్ళకు అనుకూలంగా చిత్రీకరించుకొని పాస్టర్లు అంటే ఈ రీతిగా ఉంటారు, క్రైస్తవులు అంటే ఈ రీతిగా ఉంటారు, మరి హిందువులని ద్వేషించే వాళ్ళు, మరి మత వేరే మతాలను సహించని వాళ్ళు అని చిత్రీకరించే ప్రయత్నాలుగా ఎన్నెన్నో వీడియోలు బయటకు వస్తున్నాయి. కాబట్టి దయచేసి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను, ఇక పైన ఎటువంటి డిబేట్లకు వెళ్ళకండి. ఒకవేళ అది దేవుని మహిమార్థమై దేవుడు మీకు ఆ డిబేట్కి వెళ్ళమని ఒకవేళ ప్రేరేపించినట్లయితే ముందుగానే ఆ డిబేట్లో ఉన్న నియమ నిబంధనల్ని ముందుగానే మీరు తెలుసుకోండి. మీరు కూడా మీరు ఏదైతే ఏ దేవుణ్ణి అయితే మీరు విశ్వసిస్తున్నారో, ఏ గ్రంథాన్ని అయితే మీరు విశ్వసిస్తున్నారో, ఏ విశ్వాసంతో మీరు ఈ లోకానికి సువార్తను ప్రకటిస్తున్నారో ఆ దేవుని గురించి మాత్రమే మాట్లాడండి, ఆ గ్రంథం గురించి మాత్రమే మాట్లాడండి. ఇతర మత గ్రంథాల గురించి కానీ, ఇతర దేవుళ్ళని దేవతల్ని దూషించడం కానీ, ఇతర దేవుళ్ళ పుట్టుపూర్వోత్తరాల గురించి కానీ ఏ రోజు కూడా ఎక్కడా కూడా మాట్లాడే ప్రయత్నం చేయకండి. దయచేసి ఇది నా మనవి, విన్నపం, దయచేసి ఆలకిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకోసమంటే గత పది సంవత్సరాల వెనక్కి వెళ్ళి చూసినట్లయితే ఈ సోషల్ మీడియా, వాట్సాప్ అయితేంది, ఇన్స్టాగ్రామ్ అయితేంది, యూట్యూబ్ అయితేంది, రకరకాల సోషల్ మీడియాలు రానప్పుడు, వాటి ప్రభావం అంతగా ప్రజల్లో లేనప్పుడు క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు, అన్ని మతస్థుల వారు సంతోషంగానే ఉన్నారు. ఎటువంటి మత విద్వేషాలు లేకుండానే జీవించారు. కొన్ని సంవత్సరాల కానించి ఇక్కడ క్రైస్తవం అనేది ప్రచారంలోనే ఉంది. కానీ ఇంతగా మత విద్వేషాలు అనేది ఈ గత పది సంవత్సరాలలోనే మనం చూస్తున్నాం. కాబట్టి ఇది ఎందువల్ల కలుగుతుంది, దీనికి కారణాలు ఏంటి, దీనికి మూలాలు ఏంటి అని ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మీకు ఇచ్చిన పరిచర్యని, మీకు ఇచ్చిన తలాంతుని, మీకు ఇచ్చిన జ్ఞానాన్ని ఆయన ప్రేమను పంచడానికి, సువార్తను లోకానికి వెదజల్లడానికి, దేవుని చిత్తమైతే ప్రార్థన పూర్వకంగా ఆత్మని రక్షించడానికి మాత్రమే ఉపయోగించండి. ఎక్కడికి కూడా వెళ్ళి వారు అడిగే ప్రశ్నలకి, వారికి ఇష్టం వచ్చిన ప్రశ్నలు వారు మిమ్మల్ని అడుగుతున్నారు. మీకు తెలిసిన జ్ఞానాన్ని బట్టే అందులో ఉన్నదాన్నే మీరు వివరిస్తున్నారు. అయినా కూడా అనేకుల మనోభావాలు దెబ్బతిని చాప కింద నీరులాగా ద్వేషం అనేది పేరుకుపోయి, ద్వేషం అనేది ఈ ఈ రీతిగా దైవ సేవకుల్ని కూడా కోల్పోవాల్సిన పరిస్థితికి దారితీసింది. దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఎటువంటి డిబేట్లు పెట్టకండి, ఎటువంటి డిబేట్లకు వెళ్ళకండి. ఎక్కడ ప్రసంగాలు చేసినా కూడా ఇతర దేవుళ్ళ గురించి, దేవతల గురించి, ఇతర గ్రంథాల గురించి నోరెత్తకండి దయచేసి. ఇది మనకే మంచిది. క్రైస్తవ సమాజానికి సోషల్ మీడియా ద్వారా మేలు ఎంతుందో తెలియదు కానీ కీడు మాత్రం చాలా ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి మీ మీ పర్సనల్ అకౌంట్లలో కూడా, మీ మీ యూట్యూబ్ ఛానళ్ళలో, మీ వాట్సాప్ గ్రూపులలో, మీ దాంట్లో ఎందులోనైనా ఇదివరకు జరిగిన, ఇదివరకు చేసిన డిబేట్ల వీడియోలు, ఇతర మత గ్రంథాల గురించి, ఇతర దేవుళ్ళు దేవతల గురించి ఏ వీడియోలు అయితే ఉన్నాయో వాటన్నిటిని దయచేసి డిలీట్ చేసేయండి. వాటన్నిటిని కూడా లేకుండా చేసేయండి. ఎందుకోసం అంటే దేవుడు ప్రేమ స్వరూపి, మనం నమ్మిన దేవుడు క్షమించేవాడు, ప్రేమ కలిగిన వాడు అని మనం బోధిస్తున్నాం, అందరికీ తెలియజేస్తున్నాం. మరి మనలోనే ప్రేమ లేనప్పుడు, మనలోనే పరమత సహనం లేనప్పుడు వాళ్ళు మనల్ని ఎలా ప్రేమిస్తారు? వాళ్ళకు మనం ఎలా సువార్త చెప్పగలుగుతాము? వాళ్ళ ఆత్మలు, హృదయాలు ఎప్పుడు మార్చబడతాయి? ఈ డిబేట్ల వల్ల, ఈ ప్రసంగాల వల్ల, ఇతర దేవుళ్ళ గురించి, దేవతల గురించి మనం వివరించడం ద్వారా, అనేకులు వివరించడం ద్వారా, అనేకుల హృదయాలు గాయపడడం ద్వారా ఈ విద్వేషాలన్నీ రేకెత్తున్నాయి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా అటువంటి డిబేట్లు పెట్టకండి అని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఈ తెలుగు రాష్ట్రాలలో ఉన్న ముఖ్యంగా ఎవరైతే డిబేట్లకు వెళ్ళే సేవకులు ఉన్నారో వారందరికీ నా మనవి, నా మనవిని ఆలకించండి. క్రైస్తవ సమాజానికి ఎంతో తీరని లోటు జరుగుతుంది. మరి అన్నగారు ప్రవీణ్ పగడాల అన్నగారు మృతితోనే ఎంతో అందరూ కూడా కలత చెంది ఉన్నారు. దేవుడు న్యాయాధిపతి, ఖచ్చితంగా న్యాయం తీరుస్తాడు. ఆ విషయంలో విశ్వాసం కలిగి ఉండండి. అందరం ప్రార్థిస్తున్నాం దేవునికి. దేవుడు ఏ విషయంలో కూడా అన్యాయస్తుడు కాడు. నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడితో సమానమని దేవుడు చెప్పినప్పుడు నిశ్చయంగా కూడా దేవుడు మనకు న్యాయం తీరుస్తాడని నమ్మాలి కదా. మరి ఆనాడు దానియేలుని నెబుకద్నెజరు రాజు కాలంలో మరి దానియేలుకు వచ్చిన శ్రమలను బట్టి దానియేలుని ఇతరులు ఇతర తనతో పాటున్న తోటివారే తనని సింహాల బోన్లోకి అప్పజెప్పినప్పుడు దేవుడు ఏ రీతిగా తనను కాపాడుకున్నాడు? మరి షద్రకు మేషాకు అబేద్నెగోలను కూడా అదే రీతిగా అగ్ని మంటల్లోంచి ఏ రీతిగా కాపాడుకున్నాడు? నిన్ను నన్ను మనకొచ్చే శ్రమలను కూడా దేవుడే తప్పకుండా తొలగిస్తాడని మనందరం కూడా విశ్వసించాలి. దయచేసి ప్రార్థన పూర్వకంగా ముందుకెళ్దాం. మనము ఎప్పుడైతే వీటన్నిటిని మానివేసి క్రైస్తవులందరూ కూడా, పాస్టర్లు, సేవకులు, మిగతా అందరూ కూడా ఎప్పుడైతే ఇతర మతాల గురించి మాట్లాడడం ఆపేసి, ఇతర గ్రంథాల గురించి మాట్లాడడం ఆపేసి మన పని ఏందో మనం చేసుకుంటూ ముందుకెళ్ళినప్పుడు వాళ్ళు అప్పటికీ కూడా మనం పూజించే దేవుణ్ణి కానీ మన గ్రంథాలను కానీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యలు చేసినట్లయితే వాటిని ఆధారాలతో సహా క్రైస్తవ సమాజం అంతా ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. అప్పుడు ప్రభుత్వాలు స్పందిస్తాయా లేదా, మనకు న్యాయం చేస్తారా లేదా చూసి అప్పటికి కూడా ఈ లోకంలో ఉన్న ప్రభుత్వాలు స్పందించకపోతే మన పరలోకంలో ఉన్న దేవుడు, ప్రపంచాన్ని పరిపాలించే దేవుడు, సమస్తాన్ని సృష్టించిన దేవుడు మనకున్నాడు కాబట్టి ఆయన మీద విశ్వాసం కలిగి ఆయనకే ఆ విషయాలన్నీ కూడా అప్పచెప్పాలని ప్రేమపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. నా మాటలు ఎవరినైనా గాయపరిచినట్లయితే క్షమించండి. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. అపవాది క్రైస్తవ సమాజాన్ని పక్కదోవ పట్టియాలనే ప్రయత్నంలోనే ఇదంతా జరుగుతుంది. కేవలము క్రైస్తవులకు ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకురావాలని అపవాది అనేకుని వాడుకుంటుంది.
ఆ అపవాది వాడుకునే ఆ ప్రయోగాలలో, అపవాది ఆడే ఆటలలో మీరు కూడా పాత్రలుగా ఉండకండి. దయచేసి మీరు దేవుని ప్రేమపూర్వకంగా సువార్తను ప్రకటించండి. దేవుడు ఏదైతే మనకు చెప్పాడో, దేవుడు ఏదైతే మనకు బోధించాడో దాన్ని మాత్రమే సువార్తగా అందించండి. ఇతర దేవీ దేవతల గురించి ఎక్కడ కూడా మాట్లాడకండి. ఇతర గ్రంథాల గురించి ఎక్కడ మాట్లాడకండి. ఈ లోకంలో ఉన్న అధికారులు మనకు ఒకవేళ న్యాయం చేయకపోతే మనం నమ్మిన దేవుడు న్యాయాధిపతి అని మనం నమ్ముతున్నాం కాబట్టి నిశ్చయముగా ఖచ్చితముగా న్యాయము తీరుస్తాడు. నిరీక్షణ కలిగి ఉండండి, విశ్వాసం కలిగి ఉండండి. ప్రతి విషయంలో కూడా ప్రార్థన పూర్వకంగా ముందుకెళ్ళండి. ఈ లోకంలో వచ్చే మనుషులు అనే మాటలకు వాడికి మళ్ళీ కౌంటర్ ఇస్తూ, మళ్ళా వారితో డిబేట్లు పెడుతూ, వాళ్ళు అంటున్నారు కాబట్టి మేము అంటున్నామా అనేది ఎంతవరకు కూడా మనకు శ్రేయస్కరము కాదు. క్రైస్తవ సమాజానికి అది మేలైంది కాదు. ఆ డిబేట్ల వల్ల, అటువంటి విద్వేషపూరితమైన మాటల వల్ల ఇంత తీరని లోటు అనేది మనం చవి చూస్తున్నాం. కాబట్టి ఇక మీదటనైనా ఈ విషయాలను గమనించుకొని ఇప్పటికైనా క్రైస్తవులందరూ, పాస్టర్లు ఒకరే కాదండి, క్రైస్తవులందరూ కూడా మీ మీ పర్సనల్ అకౌంట్లలో even YouTube, Facebook, Twitter, Instagram ఏ అకౌంట్ మీరు వాడుతున్నారో వాటిలలో ఏ ఏ వీడియోలు మీరు గతంలో పోస్ట్ చేశారో, ఇతర దేవతల గురించి, దేవుళ్ళ గురించి సేవకులు మాట్లాడిన వీడియోలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని డిలీట్ చేసే పనిలో ఉండండి. వాటన్నిటిని పూర్తిగా తొలగించే పనిలో ఉండండి. ఇక ముందు రాబోయే రోజులలో ఇది ఇలాగే జరిగితే క్రైస్తవులు భూమి మీద బ్రతకడమే అసాధ్యంగా కనిపించే కాలాలు, సమయాలు వస్తున్నాయి. చివరి గడియలలో ఉన్నాము. అంతము వరకు సహించిన వాడే జీవ కిరీటం పొందుతాడని దేవుని వాక్యం క్లియర్గా సెలవిస్తుంది. తీర్పు తీర్చుట నా పని, పగ తీర్చుకునుట నా పని, ఎవడి ఎవడి క్రియల చొప్పున వాడికి ప్రతిఫలం ఇచ్చేవాడికి నేను జీతం నా యొద్ద ఉన్నదని ప్రభు సెలవిస్తున్నప్పుడు మనమెవరం అండి వాళ్ళతో యుద్ధాలు చేయడానికి? యుద్ధము యెహోవాదే అని వాక్యాన్ని నమ్మిన వారం కాబట్టి ఇప్పటి నుండైనా దయచేసి ఇటువంటి డిబేట్లు, ఇటువంటి చర్చలు ఇవన్నీ కూడా మానేసి మీకిచ్చి దేవుడు మీకు ఇచ్చిన సంఘాలని, మీకిచ్చిన మరి ఎవరైతే ఆత్మీయ ఆత్మీయ బిడ్డలు ఉన్నారో వారిని మీకున్న జ్ఞానంతో, మీకు దేవుడిచ్చిన జ్ఞానంతో ఇంకా ముందుకు నడిపించి మంచి మరి పౌరసత్వం, పరలోక పౌరసత్వం పొందే పౌరులుగా వారిని తీర్చిదిద్దండి. ఒకవేళ దేవుడి చిత్తమైతే రక్షణ లేని వారందరూ కూడా రక్షించబోట కొరకు మనం అందరం కూడా కలిసి ప్రార్థన చేద్దాం. ఎవరైతే దేవుని దూషిస్తున్నారో, ఎవరైతే దేవుని ద్వేషిస్తున్నారో, ఎవరైతే దేవుని గురించి చెడ్డ మాటలు పలుకుతున్నారో వారందరి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. దేవుడి చిత్తమైతే వారందరూ కూడా రక్షణలోకి రావాలని, వారందరూ కూడా మారుమనసు రక్షణ పొందుకోవాలని ప్రార్థన చేద్దాం. కానీ ఈ విద్వేషపూరితమైన గొడవలు, తగాదాలు, డిబేట్ల వల్ల క్రైస్తవులకు జరిగేది నష్టమే గాని లాభం ఎంత మాత్రము లేదు. ఇది దయచేసి క్రైస్తవులందరూ, సేవకులందరూ గమనించాలని, గుర్తించాలని, ఇక మీదట శాంతియుతంగానే ఈ సేవా పరిచర్య భారాన్ని, మీకు ఇచ్చిన సేవా పరిచర్య అనే భారాన్ని ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Praise the Lord.